So this is Mission for Elimination of Poverty in Municipal Areas, MEPMA. ఇది గవర్నమెంట్ ఇనిషియేటివ్. సో వీళ్ళంతా they have done everything. So the stalls వీళ్ళే మ్యానుఫ్యాక్చర్ చేసి తీసుకొస్తున్నారు. బ్యూటిఫుల్ క్వాలిటీ. అండ్ గవర్నమెంట్ వీళ్ళకి ఈ స్టోర్స్ అన్నీ కూడా ఫ్రీగా ఇస్తారట నుమాయిష్లో. Let us explore. Saris ఉన్నాయి, డ్రెస్సెస్ ఉన్నాయి, ఇంట్లో కావాల్సిన సామాన్లు ఉన్నాయి. చాలా రష్ అయితే ఉంది. Let us go. It's a great initiative by Telangana government. ఏంటంటే వీళ్ళందరికీ ఫ్రీ స్టాల్స్ ఇవ్వడం, వాళ్ళ వాళ్ళ you know ప్రతిభని వాళ్ళు హ్యాండ్ మేడ్ లేకపోతే their own మేక్ని ఇక్కడికి వచ్చి వాళ్ళు సెల్ చేసుకుని చేసుకునేలాగా ఒక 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 ఏమంటారు నుమాయిష్లో ఒక ప్లాట్ఫామ్ ఇచ్చారు వాళ్ళకి. So there are many bags and all, ఏమంటారు కలంకారీ ప్రింట్స్ తోటి అలాగే ఇక్కత్ డిజైన్స్ తోటి చాలా బ్యాగ్స్ ఉన్నాయి. Let's go, let's see. చూస్తే ఇక్కడే స్టిచ్ చేస్తున్నారు చూడు, ఇక్కడ ఇక్కడే స్టిచ్ చేస్తున్నారు చూడండి ఇక్కడ. That's so nice కదా. అక్కడికక్కడే maybe they are making designs. నాకు చాలా ఇష్టమైన ఒక ఇది అగరబత్తి. సో that's again. <laughs> So నాకు ఈ ఈ వెరైటీ ఈ వెరైటీని ఏమన్నారమ్మా?
దుగ్గిలం మైసాచి సాంబ్రాణి మేడం.
దుగ్గిరం మైసాచి సామ్రాణి.
మైసాచి సాంబ్రాణి.
ఓకే, సో ఈ మూడు కలిసిన ఒక అగరబత్తి ఇది. నేను చాలా చాలా ప్లేసెస్లో వెతికాను ఈ అగరబత్తి కోసం. So I have seen this. I think అందరికీ numaish నుంచి ఏం తీసుకొచ్చా అంటే, ఎలాగో బట్టలు తీసుకెళ్ళలేము, సైజ్ కష్టము, చెప్పులు తీసుకెళ్ళలేము, అది కూడా కష్టము. ఇది తీసుకెళ్తే హ్యాపీగా తీసుకుంటారు. So let's go. Yeah, ఈ ఫైవా?
five
ఫైవ్ తీసుకుందాం. I take five. ఎంత అండి?
One thirty rupees hundred grams
One thirty.
One twenty ఇచ్చాను.
So మనం ఇక్కడ కూడా చిన్నపాటి మన లేడీస్ బుద్ధి పోనిచ్చుకోము. సో ఇది వెయిట్ బట్టి హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్ చూసేసి ఇస్తున్నారు. సో దాని మీద ప్యాక్ చేస్తున్నారు. They'll just so weight చూసేసి ఇస్తున్నారు. హండ్రెడ్ ఉందా?
one thirty grams.
One thirty. మనకి ఎక్స్ట్రా ఇస్తున్నారు, స్పెషల్ ఎక్స్ట్రా ఇస్తున్నారు.
మీకు మీకోసం స్పెషల్లీ.
Here you go.